హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం భోజనం చేసిన తరువాత జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అనుకుంటా ఉంటాం ఒక్కోసారి, అవును కదా? అసలు ఆ దానికి వెనక ఉన్న కథ ఏంటో మీకు తెలుసా? అసలు ఆ సామెతకి అర్థమేంటో మీకు తెలుసా? ఒకవేళ తెలియకపోతే ఈరోజు నేను చెప్పే కథ జాగ్రత్తగా వినండి. చాలా ఏళ్ల క్రితం మన దేశమంతా అరణ్యాలతో నిండి ఉండేది. ఒక చోట నుండి మరొక చోటకి ప్రయాణం చేయాలంటే చాలా కష్టంగా ఉండేది. ఎందుకంటే ఆ అరణ్యాలలో రాక్షసులు, క్రూర జంతువులు ఎక్కువగా ఉండడం వల్ల. దక్షిణ హిందూ దేశంలోని అడవుల్లో వాతాపి, ఇల్వలుడు అనే ఇద్దరు భయంకరమైన రాక్షసులు నివసిస్తూ ఉండేవారు. వాళ్ళిద్దరూ అన్నదమ్ములు. మనుషులను చంపి తింటుండేవారు. వాళ్ళు చంపిన తరువాత తినే పద్ధతి కూడా చాలా విచిత్రంగా ఉండేది. ఇల్వలుడు బ్రాహ్మణ రూపం ధరి ధరించి ఆ అడవి వెంబడి వెళ్ళే ప్రయాణికులను తన ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించమని వినయంగా అడిగేవాడు. పాపం వాళ్ళు ఇల్వలుడి మాటలు నమ్మి అతను ఇంటికి వెళ్ళేవారు. వాళ్ళని స్నానం చేసి విశ్రాంతి తీసుకోమని చెప్పి వంట చేయడానికి ఇల్వలుడు వంటింట్లోకి దూరేవాడు. అక్కడ వాతాపిని చంపి ముక్కలు చేసి ఆ మాంసంతో వంటకాలు చేసేవాడు. వంట అయిపోయాక అతిథుల్ని పిలిచి స్వయంగా వడ్డించేవాడు. ఇల్వలుడు వడ్డించిన పదార్థాలన్నీ బాటసార్లు చక్కగా తినేసేవారు. భోజనం పూర్తి చేసి వాళ్ళు పీట మీద నుంచి లేవబోయే సమయానికి ఇల్వలుడు వాళ్ళ ముందు నిలబడి, వాతాపి, ఓ వాతాపి, బయటికి రా, త్వరగా బయటికి రా అని పిలిచేవాడు. అతిథుల కడుపులో మాంసం రూపంలో ఉన్న వాతాపి ఈ పిలుపు వినగానే మళ్ళీ ప్రాణం పోసుకొని వాళ్ళ పొట్టలు చీల్చుకొని బయటకు వచ్చేవాడు. పాపం ఆ అతిథులు పొట్ట పగిలి చనిపోయేవారు. అప్పుడు అన్నదమ్ములిద్దరూ చనిపోయిన అతిథుల మాంసాన్ని లొట్టలేసుకుంటూ తినేసేవారు. చాలా కాలం వరకు ఈ మోసాన్ని ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. కొన్నాళ్లకు ఈ రహస్యం బయటకు వచ్చింది. అప్పుడు ఆ అరణ్యాలలో ఉండే వాళ్ళందరూ అగస్త్య మహర్షి దగ్గరకు వెళ్ళి జరిగిందంతా చెప్పారు. అగస్త్య మహర్షి గొప్ప పండితుడు, జ్ఞాని. చాలా మంత్రశక్తులు ఉండేవి ఆయనకు. మహాసముద్రాలను, పర్వతాలను కూడా శాసించగలిగే శక్తి ఉండేది. అగస్త్యుడు వెంటనే ఇల్వలుడు వాతాపి ఉండే ప్రదేశానికి బయలుదేరాడు.
మహర్షిని చూడగానే ఇల్వలుడు యథాప్రకారం బ్రాహ్మణ రూపంలో ఎదురు వెళ్ళి ఆ రోజు తనకి అతిథిగా ఉండమని కోరాడు. అగస్త్యుడు వెంటనే అంగీకరించాడు. ఇల్వలుడు ఇల్లు చేరగానే వినయంగా చేతులు కట్టుకొని, మహాత్మా, తమరు స్నానం చేసి జపం చేసుకుంటూ ఉండండి, నేను క్షణంలో వంట చేస్తాను అన్నాడు. తరువాత వంటింట్లోకి వెళ్ళి ఎప్పటిలాగే వాతాపిని చంపి ఆ మాంసంతో వంటకాలు చేశాడు. తరువాత ఇల్వలుడు మహర్షిని విందుకి పిలిచాడు. కొసరి కొసరి తను వండిన వంటకాలన్నీ వడ్డించాడు. తను ఏం తింటున్నది మహర్షికి అసలు ఏమీ తెలియదని అనుకున్నాడు. ఆ మహర్షి ఆనందంగా భోజనం చేసి ఎడం చేత్తో పొట్ట మీద రాసుకుంటూ మెల్లగా జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అనుకున్నాడు. అది ఇల్వలుడికి వినపడలేదు. ఆయన చెయ్యి కడుక్కోవడానికి లేచి నిలబడగానే ఇల్వలుడు, వాతాపి, ఓ వాతాపి, బయటకురా అని గట్టిగా పిలిచాడు. కానీ ఎంతసేపటికి వాతాపి బయటకు రాలేదు. ఇల్వలుడికి భయం వేసింది. అగస్త్యుడు చిరునవ్వు నవ్వుతూ, ఏ వాతాపిని నాయనా నువ్వు పిలుస్తున్నావు? నీ తమ్ముడే అయితే అతను ఎప్పుడో నా పొట్టలో జీర్ణమైపోయాడు అని మహర్షి అంటాడు. తన ఎదుట ఉన్నది మామూలు మనిషి కాదని, అగస్త్యులు వారని, ఆయనకు మహత్తర శక్తులు ఉన్నాయని అప్పుడు అర్థమైంది ఇల్వలుడికి. వణికిపోతూ మహర్షి కాళ్ళ మీద పడి, మహాత్మా, దయచేసి నన్ను ప్రాణాలతో విడిచిపెట్టండి, మరెప్పుడూ ఇటువంటి పాపం చెయ్యను అన్నాడు. మహర్షి దయతలిచి సరే అన్నాడు. ఇల్వలుడు మరెప్పుడూ ఎవ్వర్నీ చంపనని ప్రమాణం చేసి ఆ అడవి వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. అసలు ఇల్వల అంటే చెడు నడత కలిగిన మనసు అని అర్థం. వాతాపి అంటే సర్వప్రాణుల్ని హరించేవాడు అని అర్థం. ఇల్వలుడనే చెడు మనసు గలవాని జిత్తులు జ్ఞాని అయిన అగస్త్యుణ్ణి ఏమీ చేయలేకపోయాయి. ఆ రోజు నుంచి ఆ మాట ప్రసిద్ధి చెందింది. అందుకే ఇప్పటికీ భోజనం అయిన తరువాత సరదాగా జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అని అంటారు. ఎలా ఉందండి స్టోరీ? ఈ స్టోరీ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.